హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక కప్పు రేషన్ బియ్యంతో మంచి రుచికరంగా కరకరలాడే అప్పడాలను తయారు చేసుకుందాము. ఈ అప్పడాలు రుచి మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతాయి, పని కూడా ఎక్కువ ఉండదు, మసాలాగా చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ అప్పడాలు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బియ్యం పిండి అప్పడాలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 9 గంటల పాటు నానబెట్టుకున్నా. ఇక నానబెట్టుకున్నాక ఈ బియ్యం మీద మూత తీసి బియ్యాన్ని చూసుకుంటున్నా. బియ్యం మనకు మంచిగా నానినాయి. ఇక బియ్యం నానినాక దీనిలో నీళ్ళను పారబోసుకొని ఈ బియ్యాన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. ఇక బియ్యం మిక్సర్ గ్రైండర్లో వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో నీళ్ళు తీసుకొని దాంట్లో సగం నీళ్ళను ఈ బియ్యంలో పోసుకోవాలి. పోసుకున్నాక ఈ బియ్యాన్ని మంచి మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, ఒక చెంచాడు కచ్చపెచ్చ దంచుకున్న ఎర్రమిరపకాయలు, పావు చెంచాడు ఓమా, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు నువ్వులు, పావు చెంచా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మీరు వామును జీలకర్ర గిట్లా వేసుకుంటే వేసుకోరు, లేకుంటే లేదు, ఉప్పు అయితే వేసుకోర్రి. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాక పిండి కొంచెం చిక్కగా అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఇంతకుముందు తీసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లో పావు కప్పు నీళ్ళు పోసుకోవాలి. మనకు ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు నీళ్లు పట్టినాయి. మిగిలిన పావు కప్పు పక్కకు పెట్టుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక పిండి గంట మీద వీడియోలో చూపిస్తున్నట్లు అట్లా కోటింగ్ రావాలి. బాగా గట్టిగా ఉండద్దు పిండి, బాగా పలస కూడా ఉండద్దు. ఇక ఇక్కడ మనకు పిండి మంచిగా కలిసిపోయింది. ఇక ఈ పిండిని కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు ఒక లోతైన గిన్నెని తీసుకొని దీంట్లో 3 వంతుల నీళ్ళు పోసుకోవాలి. ఇక నీళ్ళు పోసుకున్నాక దీని మీద ఒక పొడి బట్టను వేసుకొని ఈ పొడి బట్టను ఒక దారంతో మంచి టైట్గా ఉండేటట్టు కట్టుకోవాలి. ఇక ఈ బట్ట కూడా బాగా దొడ్డు ఉండద్దు, బాగా సన్నం ఉండద్దు, మామూలుగా ఉండాలి. ఎందుకంటే మనకు ఈ నీళ్ళ ఆవిరితోటే మనం చేసుకునే అప్పడం అనేది వేడి కావాలి. అందుకని మంచి మామూలు సైజులో ఉన్నటువంటి కాటన్ బట్టను కట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యానికే అప్పడాలు చేసుకుంటారు కదా, మీరు ఒకవేళ ఎక్కువ అప్పడాలు చేసుకునేది ఉంటే కొంచెం పెద్ద సైజు గిన్నెని తీసుకోర్రి. అప్పుడల్లా నీళ్ళు ఎక్కువ పడతాయి, నీళ్ళు కూడా తొందర ఆవిరి కావు, ఎక్కువసేపు నీళ్ళు ఉంటాయి. చూస్తురా వీడియోలో అట్లా పొడి బట్టను మనకు స్టవ్కు తగలకుండా మంచిగా దగ్గరికి టైట్గా కట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మన నీళ్ళ గిన్నెను ఈ స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టి ఈ నీళ్ళను బాగా మరగనియ్యాలి.
ఇక నీళ్ళు బాగా మరిగినాక మూత తీసి ఒకసారి మనము ఈ పొడి బట్ట మీద చేయి పెట్టి చూసుకోవాలి. అట్లా చూసుకుంటే మనకు వేడి అనేది తగులుతుంది. వేడి మంచిగా తగిలినాక మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని గరిటెతోటి ఈ బట్ట మీద పోసుకొని మనం దోశలు చేసుకుంటాం కదా, ఆ విధంగా మరీ సన్నం కాకుండా మరీ దొడ్డు కాకుండా మామూలు సైజులో పోసుకోవాలి. పోసుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ అప్పడాన్ని మంచిగా ఉడకనియ్యాలి. ఈ ఒక నిమిషం అయినాక మూత తీసి అప్పడాన్ని ఒక సరాతంతో మెల్లగా జాగ్రత్తగా తీసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో, అట్లా కొంచెం జాగ్రత్తగా తీయాలి. స్టవ్ మంట ఎప్పుడు ఎక్కువనే పెట్టుకోర్రి, తక్కువ పెట్టుకుంటే మనకు ఆవిరి అనేది రాదు. ఎక్కువ పెట్టుకుంటే ఆవిరి ఒకటే రకంగా ఉండి మనం చేసుకున్న అప్పడాలన్నీ ఒకటే రకంగా వస్తాయి. ఇక మనం అప్పడం తీసుకున్నాక ఈ అప్పడాన్ని ఒక పొడి బట్ట మీద కిందిది మీదికి, మీది కిందికి వచ్చేటట్టు వేసుకోవాలి. అంటే ఉల్టా వేసుకోవాలి. వేసుకొని ఈ అప్పడాలను ఎండలో కానీ మంచి గాలి తగిలే ప్రదేశంలో కానీ ఒక రోజు పాటు ఆరబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండలో ఒక రోజు పాటు ఆరబెట్టుకున్నా. చూస్తున్నారు కదా వీడియోలో, మనకు అప్పడాలు మంచిగా ఎండిపోయినాయి. ఇక ఇప్పుడు ఈ అప్పడాలన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నూనె వేడైనాక మనం చేసుకున్న ఈ అప్పడాలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకొని కొంచెం జాగ్రత్తగా మాడిపోకుండా కాల్చుకోవాలి. చూసిరు కదా మనకు అప్పడం అనేది ఎంత మంచి పొంగుతూ పెద్దగా అయినాయో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి. ఇలా పెద్ద పనేం లేదు, మస్తు అలకగా తొందరగా అవుతాయి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టపడి తింటారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.